నిన్న బిక్కవోలులో జరిగిన మర్డర్ కేసులో ముద్దాయిల్ని పోలీసు వారు పట్టుకోవడం జరిగిందండి. బిక్కవోలు పోలీసులు చాలా కష్టపడి పట్టుకున్నారు. ఇందులో డిసీజ్డ్ అయిన కెంగం శ్రీను, ఇతను వయసు నలభై మూడు. ఇతను బిక్కవోలు గ్రామంలో జగనన్న కాలనీలో అతని భార్య అయిన దేవితోటి నివాసం ఉంటున్నాడు. ఈ సదరు కెంగం శ్రీను అండ్ దేవి ఇంతకు ముందు వేరే చోట ఉన్నప్పుడు ఈ ముద్దాయి ఎవరైతే రెండో ముద్దాయి ఉన్నాడో మన జంపా దుర్గారావు అనే అతను ఫ్రెండ్స్, ఇతనితో పాటు కలిసి పక్కపక్క ఇళ్లలో ఉండేవారు. ఆ టైం నుంచే ఈ జంపా దుర్గారావుకి అండ్ మృతుని భార్య అయిన కెంగం దేవికి ఒక ఇల్లీగల్ రిలేషన్షిప్ అనేది ఏర్పడిందండి. అది వీరు జగనన్న కాలనీకి కొత్తిల్లు కట్టుకొని షిఫ్ట్ అయిన తర్వాత కూడా కంటిన్యూ అయింది. ఈ సం ఈ విషయం మీద భార్యాభర్తల మధ్యలో గొడవలు జరిగేవి. నిన్న కూడా మృతుడు బాగా తాగేసి వచ్చి భార్యతో గొడవడం గొడవ పడడం జరిగింది. ఆవిడని అలా కొడుతూ ఉంటే ఆవిడ అతని తోసేసి తల మీద ఒక ప్లాస్టిక్ స్టూల్ తోటి కొట్టడం జరిగిందండి. అతను అలా పడిపోయి ఆమె అతన్ని బయటికి గెంటేసిన తర్వాత అత ఆమె ఎక్కడ కొడతాడో అని తలుపులు మూసేసుకుంది. ఆ తర్వాత చాలాసేపటికి అతనికి కేకలేస్తూ ఉంటే ఎక్కడ చంపేస్తాడో అని ఈమె ఆ సదరు జంపా దుర్గారావుకు ఫోన్ చేసి రమ్మని అడగడం జరిగిందండి. అతను వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ కలిసి మృతుణ్ణి షర్టునే తోటే అతని ముక్కు మీద నోరు మీద కలి నొక్కి చంపడం జరిగిందండి. ఈ విషయంలో ఈ మృతి మృతులి మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ నిన్న రిజిస్టర్ చేయడం జరిగిందండి. బిక్కవోలు పోలీసులు చాలా చాకచక్యంతో ఇద్దరు అక్యూజ్ని పట్టుకున్నారు. వారిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది.